Oh my God, మన భారతదేశానికి మరో గర్వకారణం వచ్చింది. Axiom Mission four విజయవంతంగా అంతరిక్షంలోకి వెళ్ళింది. ఇందులో మన దేశానికి చెందిన Shubhanshu Shukla కూడా ఉన్నారు. ఇది కేవలం ఒక లాంచ్ మాత్రమే కాదు, భవిష్యత్ అంతరిక్ష ప్రయాణానికి వేసిన బలమైన అడుగు. యాక్సియం స్పేస్ అనే ప్రైవేట్ కంపెనీ అంతరిక్ష ప్రయాణాన్ని ప్రైవేటుగా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది నాసాతో కలిసి పనిచేస్తూ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి ప్రైవేట్ మిషన్లు పంపుతుంది. ఇది నాలుగో మిషన్, Axiom Mission four. ఈ మిషన్లో నలుగురు స్పేస్ ట్రావెల్స్ ఉన్నారు. మైకేల్ లోపెజ్-అలెగ్రియా మిషన్ కమాండర్, వాల్టర్ విలాడీ ఇటలీ నుంచి, ఆల్పర్ గెజెరవ్జీ టర్కీకి చెందిన తొలి స్పేస్ ట్రావెలర్, Shubhanshu Shukla భారతీయ ప్రైవేట్ స్పేస్ ట్రావెలర్. వీళ్ళందరూ ఆక్సియం స్పేస్లో ప్రత్యేక శిక్షణ పొందారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున ఫ్లోరిడాలోని కెనడా స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ నైన్ రాకెట్ విజృంభించింది. గగనతలంలోకి ఎగిసిన ఈ రాకెట్ ఎనిమిది నిమిషాల్లో భూమి వాతావరణాన్ని దాటి అంగారక వలయాన్ని చేరింది. ఈ దృశ్యం చూస్తే ముక్తకంఠంతో చూసేట్టు ఉంటుంది. మన భారతీయుడు Shubhanshu Shukla డిఆర్డిఓలో శాస్త్రవేత్తగా పనిచేశారు. ఇప్పటికే అంతరిక్ష సంబంధిత ప్రయోగాల్లో అనుభవం ఉన్న ఈయన ప్రైవేటుగా స్పేస్ ట్రావెలర్గా ఎంపికయ్యారు. ఇది ప్రైవేట్ రంగం నుంచి వచ్చిన తొలి భారతీయ అంతరిక్ష యాత్ర. అంతరిక్ష కేంద్రంలో వారు పద్నాలుగు రోజులు ఉంటారు. ఈ సమయంలో బయాలజీ, మెడిసిన్, స్పేస్ మెటీరియల్స్పై అనేక ప్రయోగాలు చేస్తారు. ప్రతిదీ భవిష్యత్ అంతరిక్ష ప్రయాణానికి దారి చూపించేలా ప్రయోగాలే. ఆక్సియం స్పేస్, స్పేస్ఎక్స్ వంటి కంపెనీలు భవిష్యత్తులో స్పేస్ టూరిజాన్ని అందుబాటులోకి తేనున్నాయి. ఒకప్పుడు అంతరిక్ష ప్రయాణం ప్రభుత్వం యాజమాన్యంలో ఉండేది. ఇప్పుడు మాత్రం మనం ప్రైవేటుగా బుకింగ్ చేసుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇది చరిత్రలో ఒక కొత్త అధ్యాయం. భారతీయుడు యాక్సియం మిషన్లో భాగం కావడం అంటే మన దేశం అంతరిక్ష రంగంలో ఎంత అభివృద్ధి చెందిందో చెప్తుంది. ఇది నూతన తరానికి స్ఫూర్తి లాంటిది. ఇంకెంతో ఆసక్తికరమైన విజ్ఞాన విషయాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఎలాంటి మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. Thank you friends, please support my channel.